Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఇందుట్లో రెండు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి రెండు కూడా ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చాయన్నమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. ఒకటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట, ఇంకొకటి మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఈ రెండు కూడా మనకి బెంజ్ సర్కిల్కి అదేవిధంగా రామవరప్పాడు రింగ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి చేస్తున్నాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. వారికి కూడా ఈ ప్రాపర్టీస్లో ఏవైనా ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు అనమాట. సో ఈరోజు మనం మొదటిగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి రోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో దీనికి టోటల్ SFT అనేది చూసుకుంటే మనకి 935 అనేది SFT ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 32 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. లోపల మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలని మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి 22,10,000 RP ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 20, 22 50 అవ్వచ్చు, 23 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో మనకి లిఫ్ట్ పక్కన వచ్చే ఫ్లాట్ అనమాట ఇది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట. సో చూడొచ్చు మీరు. ఇది మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఇక్కడ గేట్ అనేది ఇచ్చారు ఎంట్రన్స్లో మనకి. సో లోపల వీడియో అనేది ప్రస్తుతం అవైలబుల్ లేదనమాట. మీరు లోపల విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అసలు మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇదే ప్రసాదంపాడు ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ గురించి మనం చూద్దాం ఇప్పుడు మనం. సో అదే మనకి వచ్చేసరికి ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో బెంజ్ సర్కిల్కి రామవరపాడుకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే రామవరప్పాడు రింగ్ నుంచి మనకి 2.5 కిలోమీటర్ దూరం వచ్చే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ అపార్ట్మెంట్లో 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 30 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట.
సో కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో కేవలం 31,40,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది 31 50 అవ్వచ్చు, 32 అవ్వచ్చు, 35 వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో దీనికి కూడా మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ రెండు ప్రాపర్టీస్ కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.